ఫ్రెండ్స్, ఈ రోజుల్లో డబ్బు సంపాదించుకోవడం కోసం యువత చాలా రకాలుగా ఎన్నో మార్గాలను ఎంచుకుంటోంది. ఒక వ్యక్తి అయితే రాత్రికి రాత్రే టీ కొట్లు పెట్టి కోటీశ్వరుడైతే, మరికొంతమంది కొత్త కొత్త ఆలోచనలతో అందరికీ ఉపయోగపడే కొన్ని కొన్ని సర్వీసెస్ను అందజేస్తూ వచ్చారు. అయితే ఇక్కడ ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అది ఎక్కడ జరిగింది, ఏ ప్రదేశంలో జరిగింది అనేది ఒకసారి మనం తెలుసుకుందాము. అమృత్సర్లో, అంటే మన భారతదేశంలోనే అమృత్సర్లో ఈ వింత ఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే, నెయ్యి బిస్కెట్లు అమ్మడంతో ఒక వ్యక్తి ఎంత పెద్దవాడైపోయాడు అనేది చాలా సింపుల్గా ఒక అధికారికి మైండ్ బ్లాక్ అయ్యేలాగా చెప్తాడనమాట. సాధారణంగా అధికారులు అంటే ప్రభుత్వ అధికారులు కావచ్చు, ప్రైవేట్ రంగంలో పెద్ద పెద్ద వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఆఫీస్ నుంచి బయటకు వచ్చి చక్కగా టీ తాగుతూ ఉంటారు, కొంతమంది సిగరెట్లు కాలుస్తుంటారు, మరి కొంతమంది కొంచెం ఏదైనా అల్పాహారం స్నాక్స్ లాగా తింటూ ఉంటారు కదా. అయితే అక్కడ అమృత్సర్లో ఒక పెద్ద కంపెనీ ఉంటే ఆ కంపెనీలోకి సంబంధించిన ఒక పెద్ద అధికారి ఒక అతను బయటకు వచ్చి ఈ వ్యక్తి దగ్గర నెయ్యి బిస్కెట్లు చాలా బాగుంటాయని తన సహా ఉద్యోగి అని చెప్తే సరే అని చెప్పి అతని దగ్గరికి వెళ్ళి, బాబు ఒక 2 ప్లేట్లు నెయ్యి బిస్కెట్లు ఇవ్వు అని చెప్పేసి అన్నాడు. సరే పక్కన నుంచుని ఆ వ్యక్తి 2 నెయ్యి బిస్కెట్లు తింటూ ఉన్న సమయంలో ఏమవుతుంది అంటే, ఈలోపు అక్కడికి ఒక ఇద్దరు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు వస్తారనమాట. ఆ అబ్బాయి దగ్గరికి వచ్చి, బాబు ఈ కార్ని కొంచెం పక్కకి తీయమ్మా అని అంటారు. దాంతో ఆ అధికారి, ఏంటండి మీకు అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? ఇతను పాపం చిన్న వ్యాపారి, ఏదో పొట్టకూటి కోసం ఇలాగ చేసుకుంటున్నాడు. అది చూస్తే 50 లక్షల రూపాయల ఫార్చునర్ కార్, అతను ఎందుకు తీస్తాడు, ఓనర్ని వెళ్ళి అడగండి అంటే ఇమీడియట్గా అక్కడున్న ఈ అబ్బాయి ఏం చేస్తాడంటే, ఈ కారు నాదే సార్, నేను 5 ఏళ్లుగా ఇదే నెయ్యి బిస్కెట్ల వ్యాపారం చేస్తున్నాను అని అంటాడు. దానికి ఆ అధికారి నమ్మకుండా, చాలు చాలేవయ్యా బడాయి, నువ్వేంటి, నీ స్థాయి ఏంటి, 50 లక్షల రూపాయల కారేంటి, నాకే నెలకి 1,00,000 రూపాయలు వస్తుంది, కానీ నేను కేవలం 15 లక్షల రూపాయల కారుని మాత్రమే వాడతాను, కానీ నువ్వేంటి ఓ పెద్ద మాట్లాడేస్తున్నావు అంటే, నిజం సార్, ఇదిగోండి ఈ కార్ కీస్ కూడా నా దగ్గరే ఉన్నాయి, ఈ కార్ కీసే కాదు ఆర్సీ పైన పేరు కూడా నా పేరే ఉంటుంది చూడండి అంటూ మొత్తం వివరాలు చూపించి ఆ తర్వాత ఆ ఫార్చునర్ కార్ని ఎక్కి, ఇది నా కారే సార్, నేను కష్టార్జితంతో కొనుక్కున్నాను, నేను ఇక్కడ నెయ్యి బిస్కెట్లను కేజీ 50 రూపాయల దగ్గర నుంచి అమ్మడం మొదలుపెట్టాను. ఆ తర్వాత క్రమక్రమంగా అన్నీ చక్కగా తాజాగా ఫ్రెష్గా చేస్తూ నేను ఇక్కడ ఈ బిజినెస్‌ను నడుపుతున్నాను. నన్ను చాలామంది ఎంకరేజ్ చేశాను. ఆ 5 ఏళ్లలో వచ్చిన డబ్బుతో నేను ఒక పెద్ద బంగళాతో పాటుగా ఒక ఫార్చునర్ కారు కూడా కొనుక్కున్నాను. ఇది నాకు బిజినెస్‌కి కూడా ఉపయోగపడుతుంది అంటూ చెప్పడంతో ఆ అధికారికి పాపం నెయ్యి బిస్కెట్లు అరిగి ఉండవు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.